pradeep ranganathan చాలా తక్కువ వ్యవధిలో తెలుగులో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ను సంపాదించుకున్న హీరో ఆయన. లవ్ టుడే అనే సినిమాతో తెలుగులోకి కూడా ఎంట్రీ ఇచ్చి డ్రాగన్ సినిమాతో తెలుగు సినీ అభిమానుల గుండెల్లోకి చేరిపోయి ఇప్పుడు dude అనే సినిమాతో మరోసారి తెలుగు ప్రేక్షకులను పలకరించేందుకు వస్తున్నాడు. ఈ dude అనే సినిమా హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా అన్న విషయాన్ని పక్కన పెడితే dude సినిమా ప్రమోషన్లో ప్రదీప్ రంగనాథన్కు ఎదురైన అనుభవం తెలుగు సినీ జర్నలిస్టుల్లో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారన్న తత్వాన్ని తెలియజేసింది. మీరు హీరో మెటీరియల్ కాకపోయినా హీరో ఎలా కాగలిగారు అంటూ నేరుగా ముఖం మీదే ప్రదీప్ రంగనాథన్ను అడిగేసిందో మహిళా సినీ జర్నలిస్ట్. అదే ప్రశ్నను తెలుగులోని స్టార్ హీరోలను మాత్రం ఇంతవరకు ఆమె ఎందుకు అడగలేదో ఏంటో. అఫ్కోర్స్ ఇకపై ఆమె ఇలాంటి కాంట్రవర్సల్ ప్రశ్నలను అడగకపోవచ్చు కూడా. ఆమె పనిచేసే టీవీ ఛానల్ మేనేజ్మెంట్ నుంచి ఆమెకు గట్టిగానే వార్నింగ్లు వచ్చాయి. ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడిగి ఛానల్కు చెడ్డ పేరు తీసుకురావద్దని, మీ పద్ధతిని మార్చుకోకపోతే సినీ రిపోర్టింగ్ నుంచి మిమ్మల్ని పీకేయాల్సి వస్తుందని మేనేజ్మెంట్ నుంచి వార్నింగ్లు రావడం వల్లే కొద్ది రోజుల నుంచి ఆ మహిళా జర్నలిస్టు సైలెంట్ అయిపోయారు. ఆమె సంగతిని పక్కన పెడితే చూడటానికి పక్కింటబ్బాయిలా కనిపించే ప్రదీప్ రంగనాథన్కు ఎందుకు సినిమాల్లోకి రావాలనిపించింది? బీటెక్ కుర్రాడు కాస్త దర్శకుడిగా ఎలా మారాడు? ముందు ఓ సినిమాను తీ, నచ్చితేనే దర్శకుడు నువ్వేనన్న హీరో ఎవరు? లవ్ టుడే సినిమాతో హీరోగా ఎందుకు మారారు? ఈ ప్రదీప్ రంగనాథన్కు రజనీకాంత్ గారి ఫ్యాన్స్కు ఎందుకు గొడవైంది? మాజీ ప్రేయసి గురించి మనోడు చెప్పిన మాటలేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. pradeep ranganathan పుట్టి పెరిగింది చెన్నైలోనే. పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం జూలై నెల ఇరవై ఐదో తారీఖున pradeep ranganathan జన్మించాడు. అంటే ప్రస్తుతం ప్రదీప్ రంగనాథన్కు అక్షరాల ముప్పై రెండేళ్ల వయసు అన్నమాట. చెన్నైలోని డేవ్ స్కూల్లో ప్రాథమిక విద్యాభ్యాసం చేసిన ప్రదీప్ ఆ తర్వాత అదే విద్యా సంస్థకు చెందిన కాలేజీలో ప్లస్ టూ వరకు చదివాడు. ఆ తర్వాత చెన్నైలోని Shri Sivasubramania Nadar college of engineering కాలేజీలో బీటెక్లో చేరాడు. బీటెక్లో అయితే చేరాడులే కానీ అతడి దృష్టి అంతా కథలు రాయడంపైనే ఉంది. కాలేజీలో ఏ ఫంక్షన్ జరిగినా మనోడిదినే హవా. ఇలా చదువుకు బదులుగా ఇతరత్ర వ్యవహారాలపై దృష్టి సారించడంతో పరీక్షలు వచ్చినప్పుడు ఏం చేయాలో తెలియక ఆ ఆన్సర్ షీట్లలో తనకు తోచిన కథలను రాసేవాడు. బీటెక్ సెకండ్ ఇయర్లో ఉండగా కెమిస్ట్రీకి సంబంధించిన యూనిట్ టెస్ట్ పరీక్షలో ఆన్సర్ షీట్లో ఓ కథను రాస్తే దాన్ని చదివిన లెక్చరర్ ఓ సలహా ఇచ్చాడు. బాగా ట్రై చేసావు ప్రదీప్, కానీ వీటిని రాయాల్సింది ఇక్కడ కాదు అంటూ అదే పేపర్పై ఆ లెక్చరర్ బదులు రాశాడు. లెక్చరర్లే తన కథలు బాగున్నాయి అంటున్నారంటే వాటిని షార్ట్ ఫిల్మ్లుగా తీస్తే ఎలా ఉంటుందా అన్న ఆలోచన కలిగి తను సొంతంగా రాసుకున్న కథలనే షార్ట్ ఫిల్మ్లుగా తీయటం మొదలుపెట్టాడు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో వాట్సాప్ కాదలే అనే షార్ట్ ఫిల్మ్ను తీశాడు. రెండు వేల పద్నాలుగు సంవత్సరం జూన్ నెల ఇరవై ఏడో తారీఖున ఆ షార్ట్ ఫిల్మ్ను తన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసుకున్నాడు. ఆ షార్ట్ ఫిల్మ్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. అదే ఊపులో రెండు వేల పదహారో సంవత్సరంలో కాలేజ్ డైరీస్ అనే షార్ట్ ఫిల్మ్ను తీశాడు. రెండు వేల పదిహేడో సంవత్సరంలో హైవే కాదలి, రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో మొరాటు సింగిల్ అంటూ వరుసగా షార్ట్ ఫిల్మ్ను తీస్తూనే పోయాడు.
ఈ షార్ట్ ఫిల్మ్ల కోసం pradeep ranganathan పెద్దగా ఖర్చు పెట్టిందేమీ లేదు కూడా. కథను తానే రాసుకుంటాడు, డైరెక్షన్ కూడా చేసుకుంటాడు, ఎడిటింగ్ వర్క్ కూడా తానే చూసుకునేవాడు. ఇలా మేజర్ వర్క్ అంతా తానే చూసుకుని ఇతరత్ర పనుల కోసం మాత్రమే డబ్బులను ఖర్చు చేసేవాడు. దీనివల్ల అతి తక్కువ ఖర్చులోనే షార్ట్ ఫిల్మ్ పూర్తయ్యేది. అందులో నటించే నటీనటులు కూడా తన తోటి స్టూడెంట్సే కావడంతో రెమ్యునరేషన్ల వంటివి ఉండేవి కావు. ఇప్పుడంటే షార్ట్ ఫిల్మ్లను పెద్దగా పట్టించుకోవడం లేదు, కానీ అప్పట్లో బెస్ట్ షార్ట్ ఫిల్మ్ అవార్డులు అంటూ పోటీలు కూడా ఉండేవి. ఆ పోటీల్లో pradeep ranganathan షార్ట్ ఫిల్మ్లు మంచి అటెన్షన్ను గ్రాప్ చేసేవి. అవార్డులను కూడా దక్కించుకున్న దాఖలాలు ఉన్నాయి. వాస్తవానికి ఎవరికైనా సరే సినీ ఇండస్ట్రీలో దర్శకుడిగా ఛాన్సులు రావాలంటే చాలా కష్టపడాలి. ఎక్కే మెట్టు దిగే మెట్టు అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి. కానీ కనీసం అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా ఎవరి దగ్గర పనిచేయకుండా నేరుగా డైరెక్టర్ అయిన వ్యక్తి pradeep ranganathan. అందులోనూ చిన్న చితకా హీరోతో కాదు, జయం రవి వంటి స్టార్ హీరోతోనే మొదటి సినిమాను చేసే ఛాన్స్ రావడం కూడా అతడు కలలో కూడా ఊహించిన పరిణామం. pradeep ranganathan తీసిన షార్ట్ ఫిల్మ్లను చూసిన వేల్స్ ఫిల్మ్ ఇంటర్నేషనల్ నిర్మాణ సంస్థ చైర్మన్ ఇస్రాయ్ కె గణేష్ గారు ప్రదీప్ రంగనాథన్ను పిలిపించారు. నీ దగ్గర కథలేమన్నా ఉంటే చెప్పు, దర్శకుడిగా ఛాన్స్ ఇస్తామంటూ ఓపెన్ ఆఫర్ ఇచ్చారు. దీంతో ఆనందంతో ఎగిరి గంతేసినంత పనిచేసిన pradeep ranganathan తన వద్ద ఉన్న మూడు నాలుగు స్టోరీలను, కాన్సెప్ట్లను అతనికి చెప్పాడు. వాటిల్లో కోమాలి అనే కథ ఆయనకు బాగా నచ్చడంతో ఆ ప్రాజెక్టు పైనే ముందుకు వెళ్దామన్నారు. ఈ సినిమాలో మొదటగా ప్రభుదేవాను హీరోగా అనుకున్నారు. అందుకు కారణం కూడా ఉందండోయ్. నిర్మాత గణేష్ గారు, ప్రభుదేవా గారు ఇద్దరూ కలిసే సినిమాలను నిర్మిస్తూ ఉండేవారు. ఓ రకంగా ఆ ప్రొడక్షన్ హౌస్లో సహ భాగస్వామి అన్నమాట. దీంతో ప్రభుదేవాతోనే సినిమాను తీద్దామని అనుకున్నారు. కథ నచ్చిందిలే, కానీ నువ్వు దర్శకత్వం వహించగలవా లేదా అన్న డౌట్ అయితే నాకు ఉంది. ఒకే ఒక్క సీన్ మాత్రం ముందుగా తీద్దాం, అది నాకు నచ్చితే ఈ సినిమాకు దర్శకుడు నువ్వేనంటూ ప్రదీప్ రంగనాథన్కు ప్రభుదేవ గారు ఓ కండిషన్ పెట్టారు. దీంతో మొదటగా ఓ సీన్ తీసిన pradeep ranganathan దాని ఫైనల్ అవుట్పుట్ను ప్రభుదేవ గారికి చూపించారు. అది ఆయనకు నచ్చిందిలే, కానీ అదే టైంలో సల్మాన్ ఖాన్తో దబాంగ్ త్రీ సినిమాను తీయాల్సి వచ్చింది. ఆ ప్రాజెక్టు పనిలో ఉండడం వల్ల ఈ సినిమాలో చేయలేనని చెప్పాడు ప్రభుదేవ. అదే సమయంలో ఈ ప్రాజెక్టు ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, మరో మంచి హీరోని తీసుకుని తప్పకుండా ఈ సినిమా చేయాల్సిందేనంటూ నిర్మాత గణేష్కు ప్రభుదేవ గారు మరీ మరీ చెప్పారు. ఆ తర్వాత బాగా ఆలోచించిన ఆయనకు జయం రవి అలియాస్ రవిమోహన్ గారు గుర్తుకొచ్చారు. ఆయన వద్దకు కథను చెప్పేందుకు pradeep ranganathan వెళ్తే, మీ షార్ట్ ఫిల్మ్లను చూశాను, మీరు కథలను చెప్పే విధానం కూడా వెరైటీగా ఉంటుంది, మీరు ఈ కథను పూర్తిగా చెప్పొద్దు, జస్ట్ స్టోరీ లైన్ను చెప్పండి చాలు, నచ్చితే మనం ప్రొసీడ్ అవుదామంటూ రవిమోహన్ గారు చెప్పడంతో pradeep ranganathan అవాక్కయ్యాడు. చిన్నప్పుడే ఓ యాక్సిడెంట్లో కోమాలోకి వెళ్ళిపోయిన హీరో పదహారేళ్ల తర్వాత కోమాలోంచి బయటకు వచ్చాక ఏం జరిగిందన్నదే సినిమా కథ అంటూ కోమాలి సినిమా కథను టూకీగా చెప్పడంతో రవిమోహన్ గారు ఈ కథకు ఓకే చెప్పారు. కామెడీ డ్రామాగా తెరకెక్కిన ఈ సినిమా మంచి విజయం సాధించింది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం ఆగస్టు పదిహేనో తారీఖున రిలీజ్ అయిన ఈ సినిమా ద్వారా నిర్మాతలకు భారీగా లాభాలు కూడా వచ్చాయి. అయితే ఈ సినిమా విషయంలో కాస్త కాంట్రవర్సీ కూడా జరిగింది. ఆ విషయాన్ని కూడా చెప్పుకుని తీరాల్సిన అవసరం ఉంది. కోమాలి సినిమా ట్రైలర్లో రజనీకాంత్ గారిని అవమానించారంటూ ఆయన అభిమానులు ఈ సినిమాపై ఆగ్రహావేశాలను వెళ్ళగక్కారు. ఈ సినిమా ట్రైలర్లో ఓ సీన్ ఉంటుంది. కోమాలోంచి బయటకు వచ్చిన హీరో ఇది ఏ సంవత్సరం అని అడుగుతాడు. రెండు వేల పదహారో సంవత్సరం అని యోగి బాబు చెబుతుంటే అప్పుడే టీవీలో రజనీకాంత్ గారు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్నానంటూ ఓ ప్రకటన చేస్తూ ఉంటారు. దాన్ని చూసిన హీరో ఏ ఇది పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం కదా, రెండు వేల పదహారు అంటావేంటంటూ షాక్ అవుతాడు. ఈ ఒక్క సీన్ తమిళనాట రజనీకాంత్ అభిమానుల్లో తీవ్ర ఆగ్రహాన్ని తెప్పించింది. నేను రాజకీయాల్లోకి వస్తాను వస్తున్నాను అంటూ రజనీకాంత్ గారు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచే చెప్తున్నారంటూ అదే మాటను ఇప్పటికీ చెప్తున్నారన్న అర్థాన్ని ఈ సీన్ ద్వారా సెటైరికల్గా చెప్పడంతో అది కాస్త వివాదానికి దారితీసింది. ఎందుకు వచ్చిన ఇబ్బందులే అని నిర్మాతలు భావించి ఆ సీన్ను కట్ చేస్తున్నామని, రజనీకాంత్ గారిని అవమానించే ఉద్దేశం మాకు లేదని, సరదా కోసమే ఆ సీన్ని తీసామని దర్శకుడు ప్రదీప్ రంగనాథన్తో పాటు హీరో నిర్మాతలు చెప్పడంతో ఆ వివాదానికి ఫుల్ స్టాప్ పడింది. కోమాలి సినిమా హిట్ అయిన తర్వాత కాస్త గ్యాప్ తీసుకున్న ప్రదీప్ రంగనాథన్ రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో లవ్ టుడే అనే పేరుతో ఓ కథను రాసుకుని అందులో హీరోగా తానే నటించాడు. దర్శకత్వం చేసేటప్పుడే నీలో యాక్టర్ అయ్యే లక్షణాలు కూడా ఉన్నాయి, మంచి లవ్ స్టోరీని రాసుకుని అందులో నువ్వే హీరోగా నటిస్తే సక్సెస్ అవుతావంటూ హీరో రవిమోహన్ గారు చెప్పడంతో ఆ దిశగా రెండో సినిమాతోనే తన ప్రయత్నాన్ని స్టార్ట్ చేశాడు ప్రదీప్ రంగనాథన్. తాను మొట్టమొదటిగా తీసిన వాట్సాప్ కాదల్ షార్ట్ ఫిల్మ్ కథకు అడ్వాన్స్డ్ వెర్షన్గా ఈ కథను రాసుకున్నాడు ప్రదీప్ రంగనాథన్. అంతేకాదు, నన్ను కాదని నా ప్రేమకు బ్రేకప్ చెప్పిన నా మాజీ ప్రేయసికి ఈ కథను అంకితం ఇస్తున్నానంటూ ప్రదీప్ రంగనాథన్ చెప్పుకొచ్చాడు. నేను బీటెక్లో ఉండగా ఓ అమ్మాయిని ప్రేమించాను. ఆమె కూడా నన్ను ఎంతగానో ఇష్టపడింది. కానీ ఎందుకో వద్దనుకుందో ఏమో కానీ నా ప్రేమకు మధ్యలోనే ఫుల్ స్టాప్ పెట్టేసింది, బ్రేకప్ చెప్పేసింది, వేరే పెళ్లి కూడా చేసుకుంది. ఈ విషయంలో నేను ఆమెను తప్పుపట్టలేదు. షార్ట్ ఫిల్మ్లు, సినిమాలంటూ సాఫ్ట్వేర్ కెరీర్ను కాకుండా సినీ రంగంలోకి రావాలనుకోవటం అన్నది ఆమెకు నచ్చలేదనుకుంటా. అందుకే మధ్యలోనే నా నుంచి వెళ్ళిపోయిందేమో, లేక ఇంట్లో ఏమైనా సమస్య ఏమో. తన నిర్ణయానికి గౌరవం ఇవ్వాలని నేను ఆమెను ఇబ్బంది పెట్టలేదు. కొందరు మాజీ ప్రేయసులపై రివెంజ్లను తీర్చుకుంటూ ఉంటారు. నేను మాత్రం నా మాజీ ప్రేయసికి ఈ లవ్ టుడే సినిమాను అంకితం ఇస్తున్నానంటూ ప్రదీప్ రంగనాథన్ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు కూడా. ఈ లవ్ టుడే అనే సినిమా కథలో ఇరవై శాతం సీన్లు నా రియల్ లైఫ్లో జరిగిన కథలోంచి రాసుకున్నవేనంటూ అసలు నిజాలను కూడా చెప్పుకొచ్చాడు. ఈ లవ్ టుడే సినిమా కోసం కేవలం ఐదు కోట్ల రూపాయల బడ్జెట్ను పెడితే ఏకంగా వంద కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. హీరోగా నటించిన మొట్టమొదటి సినిమాయే సూపర్ సక్సెస్ అవడంతో వరుసగా ఆఫర్లు క్యూ కట్టాయి. ఇక లవ్ టుడే సినిమా తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెలలోనే డ్రాగన్ అనే సినిమాలో హీరోగా నటించాడు. ఆ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ వద్ద గట్టిగానే సౌండ్ చేసింది. ఏకంగా నూట యాభై కోట్ల రూపాయల గ్రాస్ మార్కును ఆ సినిమా దాటింది కూడా. తాజాగా dude అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ప్రదీప్ త్వరలోనే డిసెంబర్ నెలలో ఎల్ఐకే అనే పేరుతో తీసిన టైం ట్రావెల్ సినిమాతోనూ ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. అంటే ఫిబ్రవరి నెలలో ఓ సినిమా, అక్టోబర్ నెలలో ఇంకో సినిమా, మళ్ళీ డిసెంబర్ నెలలో ఇంకో సినిమా అన్నమాట. ఒకే ఏడాదిలో ప్రదీప్ రంగనాథన్ నటించిన మూడు సినిమాలు రిలీజ్ అవడం అన్నది ఆయన కెరీర్లోనే ఓ తీపి గుర్తు అని చెప్పుకోవచ్చు. ఆ సంగతిని పక్కన పెడితే దర్శకుడు హీరోగానే కాదు నిర్మాతగా కూడా ప్రదీప్ రంగనాథన్ వ్యవహరించిన సంగతి చాలా మందికి తెలియదు. తన లవ్ టుడే సినిమా హిందీ రీమేక్కు ప్రదీప్ రంగనాథన్ ఓ నిర్మాత.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల ఏడో తారీఖున బాలీవుడ్లో రిలీజ్ అయిన ఈ సినిమా పెద్దగా సక్సెస్ కాలేదు కూడా. ఈ ప్రదీప్ రంగనాథన్ తీసుకున్న తెలివైన నిర్ణయం ఏమిటంటే తాను హీరోగా నటించిన ప్రతి సినిమాను తెలుగులో కూడా డైరెక్ట్ రిలీజ్ చేస్తున్నాడు. తమిళ్లో హిట్ అయిన తర్వాత ఓ వారం తర్వాత తెలుగులోకి డబ్ చేసి వదిలే వాళ్ళు ఉన్నారు. కానీ ఈ ప్రదీప్ రంగనాథన్ మాత్రం తమిళ్తో పాటుగా తెలుగులో కూడా ఫ్యాన్ బేస్ను క్రియేట్ చేయడానికి మొదటి నుంచి తాపత్రయపడుతున్నాడు. రానున్న రోజుల్లో తమిళ్లో ఇతగాడి మార్కెట్ ఎలా ఉంటుందో ఏమో కానీ తెలుగు వాళ్ళు మాత్రం ప్రదీప్ రంగనాథన్ను ఖచ్చితంగా ఆదరిస్తారని చెప్పవచ్చు. ఈ ప్రదీప్ రంగనాథన్ ఇలాగే మంచి మంచి సినిమాలు తీయాలని, మరింత ఉన్నత స్థానాలకు చేరుకోవాలని ఈ కొత్త ముచ్చట మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి ప్రదీప్ రంగనాథన్ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.